హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎల్పిజి గ్యాస్ వినియోగదారులకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదామా ఫ్రెండ్స్. నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి సిలిండర్ ధరలు మారుతుంటాయి. ఈసారి వినియోగదారులకు చమురు సంస్థలు గుడ్ న్యూస్ చెప్పాయి. ఇక 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరపై 30 రూపాయలు తగ్గించినట్లు చమురు సంస్థలు వెల్లడించాయి. ఇక గృహ అవసరాలకు వినియోగించే గ్యాస్ సిలిండర్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇక తగ్గిన ధరతో ప్రస్తుతం దేశ రాజధాని ఢిల్లీలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 1646గా ఉంది. ఇక కోల్కతాలో 1754, ముంబైలో 1598కి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర లభిస్తుంది. ఇక 14.2 కేజీల సిలిండర్ ధర ముంబైలో 802 రూపాయల 50 పైసలుగా ఉంది. ఇక కోల్కతాలో 829, చెన్నైలో 818.50 పైసలకి 14.2 కేజీల గ్యాస్ సిలిండర్ ధర లభిస్తుంది. ఇక మార్చి 9వ తేదీ నుంచి డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు జరగలేదు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏదైతే గ్యాస్ వినియోగదారులకు ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే 19 కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరపైన అయితే దాదాపుగా 30 రూపాయలు తగ్గించినట్లు చమురు సంస్థలు అయితే వెల్లడించాయి.